ప్రస్తుతం మనం పిఠాపురం రోడ్లో అయితే ఉన్నాం. పిఠాపురం నుంచి కత్తిపూడి హైవే. ఇక్కడ మనం చూస్తే విజువల్స్లో చూడొచ్చు, వరద నీరు ఏలేరు నుంచి అయితే ఎగువ నుంచి గేట్లు ఎత్తేయడంతో ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది. దీని గురించి సమీక్షించడానికి పవన్ కళ్యాణ్ కూడా కాకినాడ చేరుకుని అక్కడైతే అయినా దీనికి సంబంధించిన సమీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. చూడొచ్చు, ఇందాక మేము వచ్చినప్పుడైతే ఎంత ఉధృతం లేదు, నిమిషం నిమిషానికి అలా పెరుగుతూ ఉంది. దీనివల్ల ఆ చుట్టుపక్కల ఉన్న పంట పొలాలకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి గేట్లు ఎత్తివేస్తున్నట్లుగా ఏలేరుకు సంబంధించిన పరివాహక ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేశారు. దానికి సంబంధించి మనం ఇక్కడ ప్రవాహం చూస్తే వాటర్ అయితే ఎక్కువ అవుతుంది. ఒకవేళ ఎక్కువైతే రోడ్డుపై పారితే వాహనదారులకు కూడా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. బస్సులకు కానీ లేకపోతే ఆటోలు లేకపోతే బళ్ళకు కానీ ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. విజయవాడలో కూడా వరదలు ముంచెత్తాయి. అయితే ఇక్కడ కూడా చాలా మంది భయాందోళన చెందుతున్నారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది లోతట్టు ప్రాంతాల్లో కూడా ఉన్నారు. పంట పొలాలు కూడా ధ్వంసం అవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మనం ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నాం. ఏంటంటే ఎప్పుడైనా చూసారు ఎలాంటి వరద మీరు?
మేము ఇదివరకు కూడా చాలా నాళ్ళ క్రితం చూసామండి. సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు అలా ఈ రోడ్డు నుంచి బయటకు పోయింది సార్. ఇప్పుడు మళ్ళా ఈ రో- ఇప్పుడు ఎక్కే ఈ రోడ్డు కూడా ఎక్కేసిలా ఉంది.
చెప్పాలంటే బైపాస్ రావడం వల్ల కొంచెం ఆగుతుంది, లేకపోతే ఈ పాటికి వచ్చేసాను.
అలా అండి, అలాగే సార్.
అయితే ఎంత ఇంతకు ముందు ఇక్కడ బైపాస్ రోడ్ లేదు, సింగిల్ రోడ్డు ఉండేది. అప్పుడు వరద అయితే ఈ మాత్రం వచ్చినా సరే రోడ్డు మీద అయితే ప్రవహించేది. ఈ బైపాస్ అడ్డేస్తుంది, కాకపోతే ఈ ప్రవాహాన్ని కొంతవరకు మాత్రమే అడ్డేయగలదు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు. వరద ఉధృత చాలా ఎక్కువగా ఉందండి. అంటే మీరు ఎప్పుడైనా ఇక్కడ వరద ఇలా చూసారా?
ఉంది జీ. గతంలో కూడా వర్షపాతం ఎక్కువ నమోదైనప్పుడు డ్యామ్ నిండిపోయి అప్పుడు రోడ్లు నేషనల్ హైవే ఉండినప్పుడు అయితే మొత్తం ఇదంతా కూడా రోడ్ బ్లాక్ చేసేవారు, అంతా ఆపి. ఎందుకంటే అధికారులు ఇప్పుడు బాగా హై అలర్ట్ ప్రకటించారు. సాక్షాత్తు మరి సీఎం, డిప్యూటీ సీఎం గారు వచ్చారు కాబట్టి ఇంకా అధికారులు అందరూ వచ్చి అలర్ట్గా ఉన్నారు. హైవే వాళ్ళు కూడా వచ్చారు. ఒకవేళ ఇది ఏమైనా వాటర్ అది ఇలా వస్తే మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేయడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మనకు తెలిసిన వరకు మాత్రం రాయవరంలో గండి పడింది కదా, రాయవరంలో గండి పడినందుకు కొంచెం వాటర్ డైవర్షన్ ఆ ఏరియాలోకి వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఇంకా ఆగింది. లేకపోతే ఈ పాటికి ఇది మునిగిపోయి ఇదిగా ఉంది. కానీ ఎలా అధికారులు అయితే మాత్రం గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. దాని తగ్గట్టుగా ప్రజలు కూడా దానికి తగ్గట్టు కోయిన్సిడెంట్ అవ్వాలి. ఎందుకంటే అధికారులు ఏమి మేమే అంతా ఆపేసి చేత్తో ఆపేసి కాదు కదా, వాళ్ళు అలర్ట్ చేశారు మనకి. గ్రామాలు ఏ గ్రామాలు జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏరియాలోకి వెళ్ళి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ ఏరియాలోకి వెళ్ళకుండా అక్కడ ఉన్న ప్రదేశాల్లో మనం జాగ్రత్త వదిలించడం కూడా మనందరికి బాధ్యత. ఇది ఇలాంటి ముప్పు సమయంలో మాత్రం అందరూ కోయిన్సిడెంట్ అవ్వాలి. ఇటు ప్రజలు కానీ, ఇటు మీడియా కానీ, ఇటు అధికారులు కానీ, ప్రజలు అందరూ కూడా మమేకమై ఉంటేనే ఇలాంటి ముప్పులను కూడా మనం ఎంత పెద్ద ముప్పులు వచ్చినా ఆదుకునే సరే వ్యవస్థ ఉంది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి మిగిలిన వ్యవస్థ అంతా కూడా రెడీగా ఉంది ఆల్రెడీ. సిబ్బంది, పోలీస్ శాఖ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. హైవే వాళ్ళ సిబ్బంది కూడా ఇప్పుడు వెహికల్స్ అన్ని కూడా ఇక్కడే పెట్టుకుని రెడీగా ఉన్నారు. ఇబ్బంది ఏం లేదండి.
ప్రస్తుతం అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ముందస్తుగానే హెచ్చరికలు కూడా జారీ చేశారు. నీటి ప్రవాహం అయితే ఎక్కువ వెళ్తుంది. ప్రక్కల పంట పొలాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఇలాంటి వరద మీరు ముందు ఎప్పుడైనా చూసారా?
ఇలాంటి వరద చాలాసార్లు వచ్చాయండి, ఇప్పుడే కాదు.
హైవే పండగ తర్వాత ఇదంతా కొల్లేరు కింద ఇలా వచ్చి నీరు ఇలా కుట్టుకుపోయేది. ఈ హైవే పడ్డ తర్వాత నీరు డాములు పెద్ద కట్టలేదు, చిన్నవి కట్టారు. దానివల్ల పొలాల మీద ఎక్కువ వెళ్ళిపోతుంది.
అయితే ప్రస్తుతం అందరూ ఏమన్నారంటే పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, అయితే మీరు గత ప్రభుత్వాలను చూసారు, ఇప్పుడు చూశారు, అధికారులు అప్రమత్తంగా ఉన్నారని మీరు భావిస్తున్నారా?
ఏ ప్రభుత్వం వచ్చినా వరదని ఎవడో ఆపలేడు కదా. కాకపోతే డిపార్ట్మెంట్ ముందుగా మేలుకొని దీనికి ఇదే ఏర్పాటు చేయాలి. వరదని ఎవడో ఆపలేడు, వర్షాన్ని ఎవడో ఆపలేడు కదా ఏ ప్రభుత్వం. దాన్ని ఏంటంటే గవర్నమెంట్ అధికారులు దీన్ని చర్య తీసుకోవాలి. అందుకని చర్య
అయితే అప్రమత్తం చేయడంలో ఏమన్నా కొంచెం బాగానే ముందుగానే చెప్పారనుకుంటున్నారా?
ముందుగా రాత్రి నుంచే వచ్చిందండి ఇది. రాత్రే గేట్లు లేపని తెలిసింది. కాకపోతే జనాభా ఏంటంటే రైతులు ఫుల్గా పెట్టుబడి పెట్టి పంటలో ఫుల్గా పెట్టుబడి పెట్టి ఉన్నారు. చాలా నష్టం జరుగుతుంది. మరి ఆ నష్టానికి అయినా గవర్నమెంట్ అయినా వాళ్ళకి సాయం చేస్తే మంచిదని ఆలోచిస్తున్నాం.
అయితే వరదను ఆపలేరు కాబట్టి నష్టాన్ని అయినా సరే భర్తీ చేయాలని కోరుకుంటున్నారు.
అది.
పిఠాపురంలో అయితే వరదలు ముంచెత్తున్నాయి కదండి, అయితే అధికారులు ముందుగానే స్పందించి తగిన చర్యలు తీసుకున్నారనుకుంటున్నారా?
ఇవాళ ప్రకటనలు మాత్రం ఎటు ఉంచినా కూడా ప్రకటనలన్నీ మామూలుగానే జరుగుతూ ఉంటాయి. ఇది ఏలేరు అధీకరణ అన్నదే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వం శంకుస్థాపన వరకే పరిమితం అవుతున్నాయి తప్ప ఈ ఏలేరు అధి అధీకరణ పూర్తి కావడం లేదు. దీనివల్ల గొల్లప్రోలు ఇలా పరిసరాల ప్రాంతాల్లో అంతా ఐదు వేల ఎకరం పంట నష్టం జరుగుతుంది. తర్వాత ముప్పు గ్రామాలన్నీ ముప్పుకు గురవుతూ ఉన్నాయి. ఇది పాలకులు మారుతున్నారు, అధికారులు మారుతూ ఉన్నారు, కానీ ఈ ఏలేరు కాలువ, శుద్ధ కాలువ పూడికలు మాత్రం పూర్తి చేసే ప్రభుత్వం కానీ అధికారులు కానీ లేరని ఖండిస్తూ ఉన్నాం. ఇది గొల్లప్రోలు గొల్లప్రోలు మండలం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. పాలకులు ఎవరంటే కానివ్వండి, ఇలా కొబ్బ కొబ్బ శంకుస్థాపనకి నాలుగు కొబ్బరికాయలు కొడతారు. ఐదు సంవత్సరాల పాటు ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. అయిపోయిన తర్వాత చేతులు ఎత్తేసిన తర్వాత ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత మేము ఇన్ని నిధులు తెచ్చాం, ఆ నిధులన్నీ ఇప్పుడు ప్రభుత్వం ఆడతా లేదని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడతారు తప్ప అధికార పక్షంలో ఉన్నప్పుడు ఏ నాయకుడు కూడా ఈ శుద్ధ కాలువ, ఏలేరు కాలువ గురించి మాట్లాడతలేదు. కాబట్టి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అభిమానంతో అత్యధిక మెజార్టీతో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. అందుకని ఆ అభిమానం ఆ అభిమానాన్ని ఇలా అది ఏలేరు అధికరణ గురించి, శుద్ధ కాలువ పూడిక గురించి పూర్తిగా దృష్టి పెట్టి పిఠా గొల్లప్రోలు ప్రజలు తర్వాత రైతాంగాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే అండి. అయితే అధికారులు చర్యలు తీసుకున్నారనుకుంటున్నారా అప్రమత్తం చేయడంలో?
చర్యలు అంటే ముందస్తు ప్రకటనల వరకునే ఉన్నాయండి. ఇక్కడంటే ఎటువంటి చర్యలు ఏమి చేపట్టడం లేదు. ఇక్కడ అదృష్ట అదృష్టం కొద్దీ ఎదర గండు కొట్టింది కాబట్టి ఇక్కడ ముప్పుకి ఇంకా పోటెత్తి అవకాశం లేదు. రాత్రికి రాత్రికి ఏమైనా పోటెత్తే అవకాశం ఉన్నది కాబట్టి అధికారులు ప్రజల ప్రజలకే అప్రమత్తంగా ఉండి హెచ్చరిక జారీ చేయాలని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే. ఇప్పుడు వరద చూస్తుంటే చాలా ఎక్కువగా వస్తుందండి. ఇది ఇప్పుడు ఇప్పుడు సమస్య కాదు, గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా వచ్చింది. దీనికి సంబంధించి అధికారులు ఏ విధంగా స్పందించారు, ముందస్తుగా ఏ విధంగా అంటే ఎక్కడ జరగబోయే నష్టం గురించి ఏ విధంగా ఎక్కడ స్పందించారు అనుకుంటున్నారు మీరు?
అంటే అధికారులు స్పందించడం అంటే వాళ్ళు ముందుగానే తెలియపరిచారు. అయితే ఈలోగా ఇదంతా ఎక్కడ జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఈ వరకు వరద వరకు ఇంకా తెలియదు. మరి ఎక్కడి వరకు వెళ్తుందో ఇంకా తెలియదు అండి. దానివల్ల మనం ఇంకా చెప్పలేము, ఇంకా ఏమీ చెప్పలేము.
వరద అనేది ఎవరు ఆపలేరు, కానీ ఏలేరు ఆధునీకరిస్తే మాత్రం కొంచెం వరద ఆగే అవకాశం ఉంది కదండి.
ఆపలేదు. ఏలేరు ఆధునీకరణ అంటే అప్పుడు మంచిదేనండి, చాలా మంచిది. అది ఆధునీకరిస్తే ఇంక ఇవన్నీ ఈ సమస్యలు ఉండదు ప్రజలకి, ఎక్కడి నుంచి ఏమి ఉండదు.
ఇది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకపోయినా, ఒకవేళ ఎవరికి ఎటువంటి నష్టం కలగకపోయినా కానీ వేలాది ఎకరాలు అయితే నీట ములుగుతున్నాయి. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు, అక్కడ మొత్తం చుట్టుపక్కల పొలాలన్నీ కూడా నాశనమైనటువంటి పరిస్థితి. ఏలేరు ఏదైతే ఉందో దాన్ని ఆధునీకరి ఆధునీకరిస్తే మాత్రం ఈ వరద ముంపు అయితే కొంచెం మనం వరద రాకుండా అయితే మనం అరికట్టవచ్చు. ప్రస్తుతం చూస్తే ఈ పంట కాలం ఈ పంట కాలం ఏదైతే ఉందో ఈ ఏలేరు గేట్లు ఎత్తివేయడంతో పొంగి పొర్లి మొత్తం ఎక్కడికక్కడ గండ్లు పడి మొత్తం ఇలా పంటలను మొత్తం కూడా నాశనం చేయడం వల్ల రైతులకి అపారమైన నష్టం ప్రతి సంవత్సరం కూడా కలగజేస్తుంది ఏలేరు. ఆధునీకరిస్తే మాత్రం దీనికి సంబంధించినటువంటి రైతులకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.